సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్ని రాజకీయ నాటకాలు ఆడినా, ఎన్ని ఎత్తుగడలు వేసినా మా నాయకుడు చంద్రబాబు నాయుడు వద్ద సాగవని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ తనదైన శైలిలో సున్నితంగా హెచ్చరించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం ఎనిమిదో డివిజన్లోని రేబాలవారి వీధి తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా నారాయణకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రచార రథంపై నారాయణ ప్రజలకు అభివాదం చేస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు.
ఎనిమిదవ డివిజన్లో రేబాల వాళ్ళ సందు ఆ ఏరియాలో ఈ యొక్క భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. అయితే ఎక్కడికి పోయినా ప్రజల యొక్క స్పందన, వాళ్ళ ఆహ్వానం చాలా అనూహ్యంగా ఉంది. ఎందుకంటే గతంలో చేసిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఏదైతే పనులు చేసామో వాటిని వాళ్ళు మాకు రికలెక్ట్ చేస్తున్నారు. జనరల్గా మేము మా నాయకులు ఎలా ఉండాలంటే మేము అది చేసాం ఇది చేసాం ఓట్లేని అడగాల, కానీ అక్కడికి పోకముందే వాళ్ళే చేస్తూ సార్ ఆ మిగిలిన పనులు మీరు పూర్తి చేయండి, రాగానే మీ మీద నమ్మకం ఉంది, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకం ఉంది చెప్తున్నారు. నిజంగా చాలా సంతోషం, చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మెయిన్గా ఉండేది ఒకటే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం కంప్లీట్ చేస్తే దోమలు లేని ఏరియా అవుతుంది. ఎందుకంటే రోడ్డు చూస్తే ఎండ్ టు ఎండ్ రోడ్లు ఆల్మోస్ట్ అయిపోయినాయి. అయితే ఈ సరౌండింగ్ ఏరియాలో ఈ యొక్క దగ్గరలో ఏదైతే సర్వేపల్లి కాలువ కట్టుందో అక్కడ నాలుగైదు సార్లు నేను విజిట్ చేశాను. నాలుగైదు సార్లు తిరిగా డోర్ టు డోర్. అయితే అక్కడ పిల్లలు వచ్చారు, ఇట్లా ఒక ఇరవై మంది పిల్లలు, సార్ మాకు పార్క్ కావాలా పార్క్ కావాలన్నారు. సరేనా మీకు పార్క్ కావాలంటున్నారు, పార్కుకి స్థలం ఎక్కడన్నా ఉంటే నేను గవర్నమెంట్ రాగానే ఫస్ట్ మీదే శాంక్షన్ చేస్తాను. అప్పుడు వాళ్ళు అన్నదాన్ని, లేదు సార్ రేబాల ఆ హాస్పిటల్ అంతకుముందు ఏరియా అదంతా చాలా సైట్ ఉంది, చాలా చాలా ఆఫీసులు అవి పెట్టారు, మాకు కూడా కొంత దాంట్లో పార్కుకి అరేంజ్ చేస్తే మేము పిల్లలు ఆడుకుంటాం, అలాంటి అసలు సరి పరిసర ప్రాంతాలు ఎక్కడా లేదని చెప్పారు. నిజంగా పిల్లలు నిజంగా ఆ పార్కుల గురించి వాళ్ళకి అంత అవేర్నెస్ వచ్చిందంటే నిజంగా అందులో నా దగ్గర పరిగిస్తా వచ్చి పార్క్ అడిగారు. ఆ సర్వేపల్లి కాలువ కట్ట మీద ఉన్న చిన్న చిన్న పిల్లలు ఖచ్చితంగా అటువంటి పాసిబిలిటీ అది కానీ ఇంకేదైనా ఉంటే ఖచ్చితంగా చిన్నదైనా ఖచ్చితంగా గవర్నమెంట్ రావటం రాగానే చేయడం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ పెన్షన్స్. పెన్షన్స్ ఒకటి ఇంటింటికి ఇచ్చేది ఈ నెలలో కావాలని ఇంటికి ఇవ్వకుండా అందరినీ సెక్రటరియట్స్కి రమ్మన్నారు. అది తప్పు. ఎండాకాలం ఎండ ఎండలు ముదురుతున్నాయి. ఆ ముసలి వాళ్ళు ఇన్ని రోజులు ఇంట్లో ఉన్న వాళ్ళు బయటకు వచ్చి అక్కడ ఉండటం వల్ల వాళ్ళకి అనేకమైన ఇబ్బందులు కలుగుతాయి. అది తప్పు. తెలుగుదేశానికి చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో తెలుగుదేశం వాళ్ళు చేశారని, తెలుగుదేశం వాళ్ళు ఏం చేయలే, తెలుగుదేశం వాళ్ళు ఇంటింటి పోయి ఏమని ఇవ్వద్దని చెప్పలా, ఏమనే చెప్పారు.
ఇవ్వమనే చెప్పారు, ఇవ్వద్దని ఎక్కడ చెప్పలా. ఈరోజు కూడా చెప్తున్నాం, ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళందరికీ ఇంటింటికి. ఎందుకంటే గవర్నమెంట్లో చాలా మెకానిజం ఉంది, చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు, చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళందరూ రెడీ. ఎవరైనా నిరుపేదలకైనా ముసలి వారికి సహాయం చేస్తాంటే ఎవ్వరు కాదనరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ నాటకంతో తెలుగుదేశం చెడ్డ పేరు తేవాలని ఒక ఎత్తుగడేశారు. అటువంటి ఎత్తుగడకు చంద్రబాబు నాయుడు చాలా క్లియర్గా చెప్పారు, ప్రభుత్వం వస్తే పెన్షన్ ఫస్ట్ రాగానే నాలుగు వేలు ఇస్తానని, అది కూడా ఇంటింటికి ఒకటో తేదీ ఇంటికి ఎత్తబోయి ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తానని చెప్పాడు. కాబట్టి ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఎవరికైతే ఇవ్వాలో బ్యాలెన్స్ వాళ్ళందరికీ ఇంటింటికి పోయి ఇచ్చేటట్టుగా చేయాలి, లేకుంటే వాళ్ళకే చెడ్డ పేరు వస్తుందని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.